ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు తన సందేశంగా ఆ బాబాగారు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆ దేవాది దేవుడు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, కాస్త నీ కన్నీటి కళ్ళను తుడుచుకొని చూడు. నీ జీవితాన్ని మార్చుకునే బంగారం లాంటి అవకాశాన్ని నీకు పంపించానమ్మా. చూడకపోతే చేజార్చుకుంటావు తల్లి. వెంటనే నీ బాబా చెప్పేది విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎన్నో కష్టాలతో సతమతమవుతున్నటువంటి తన బిడ్డల కోసం బాబాగారు ఈ చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. వారి జీవితాన్ని మార్చుకోగలిగినటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని తీసుకొచ్చానని బాబాగారు అంటూ ఉన్నారు. తల్లి, వెంటనే ఈ అవకాశాన్ని అందిపుచ్చుకో, వెంటనే చూడు. నీ కన్నీటి కళ్ళతో నీకు ఏమీ కనిపించటం లేదు సరిగా. ఒక్కసారి ఆ కన్నీటిని తుడుచుకుని జాగ్రత్తగా చూడమ్మా. నీ జీవితాన్నే మార్చుకోగల అద్భుతమైన అవకాశం నీ ఎదురుగా ఉంది. చేజార్చుకోకు బిడ్డ, వెంటనే అందిపుచ్చుకో. తరువాత నీ జీవితం ఎలా ఉంటుందో నువ్వే చూస్తావు. ఎంత అద్భుతంగా నీ జీవితం మారుతుందో నువ్వే చూస్తావమ్మా. వెంటనే నీ బాబా చెప్పేది పూర్తిగా విను తల్లి అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. ఎంతోమంది తన బిడ్డలు ఈ విధంగా కష్టాల పాలయ్యి ఎన్నో అగతాట్లు పడుతూ ఉంటారు. అది ఏ జన్మలో చేసిన పాపకర్మలో తెలియదు. ఒకవేళ ఈ జన్మలో ఏదైనా తెలియక ఏదైనా పాపాలు చేసి కష్టాలు అనుభవిస్తున్నామా అని మనసులోనే ఎంతో ఆవేదన చెందుతూ ఉంటారు. ఆ బిడ్డల కష్టాలు తీర్చి వారి కన్నీటిని తొడవడానికి ఈరోజు బాబాగారు ఒక చక్కటి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఒక అద్భుతమైన అవకాశాన్ని తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. మరి ఆ అవకాశం ఏమిటి? ఏ విధంగా మనకు ఎదురవుతుంది? ఏ విధంగా మనం మన జీవితాన్ని మనమే కేవలం మన చేతుల్లో ఉన్నటువంటి మన జీవితాన్ని మార్చుకోగలం? ఇవన్నీ కూడా బాబా గారి పూసకుచ్చినట్టు చెప్తారు మనకు. వచ్చిన అవకాశాన్ని ఎప్పుడూ కూడా వదులుకోకూడదండి. అది చిన్నదా పెద్దదా అనేది పక్కన పెడితే చిన్న చిన్న అడుగు, ఒక చిన్న అడుగు వేసినా సరే అది మిమ్మల్ని ముందుకే తీసుకువెళ్తుంది, కానీ అక్కడే ఆగిపోమ్మని చెప్పదు.
అందుకే ప్రతిరోజు మన అభివృద్ధి కోసం కనీసం ఒక్క అడుగన్నా ముందుకు వేస్తూ ఉండాలి. అది ఎలాంటి అడుగైనది, మీరు దూకుతున్నారా, పరిగెడుతున్నారా, నడుస్తున్నారా అని కాదు. కనీసం ఒక్క అడుగన్నా మీరు వేసినంతలో ఒక చిన్న అడుగన్నా ముందుకు వేస్తూ ఉండాలి. అదే మన గమ్యస్థానాన్ని చేరుకోవడానికి మొదటి మెట్టు. అర్థమవుతుందా అండి? అందుకే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చాలా చాలా శ్రద్ధగా వినమని చెబుతూ ఉన్నారు ఈ సందేశాన్ని. చేజార్చుకోవద్దమ్మా, నీ కన్నీటిని తుడుచుకొని ఒక్కసారి చూడు తల్లి, ఒక్కసారి నా వైపు చూడు తల్లి, నీకు ఎంత అద్భుతమైనటువంటి అవకాశం నీ ముందుందో, తనని చేజార్చుకోవద్దని బాబాగారు చెప్తూ ఉన్నారు. శ్రద్ధగా బాబాగారు ఏం చెప్తున్నారో వినండి ఫ్రెండ్స్. మన జీవితం మారాలని, మనం ఎంతో అభివృద్ధి చెందాలని మనకంటే ఎక్కువగా మన బాబాగారు పరితపిస్తూ ఉంటారు. మన కలల్ని నిజం చేసుకుని మనం సంతోషంగా ఉండటంతో పాటు ఆ తండ్రి అయిన ఆ దేవాది దేవుడైనటువంటి బాబా గారిని కూడా సంతోషంగా ఉంచాలి. మనం బాబా గారిని సంతోషంగా ఉంచడం ఏంటని ఆలోచిస్తూ ఉన్నారా అండి? తన బిడ్డలు ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో ఆ తండ్రి ఎప్పుడూ సంతోషంగానే ఉంటారండి. ఆ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడగానే బాబా గారికి ఉన్నటువంటి కష్టాలన్నీ మర్చిపోతూ ఉంటారు. ఆ కష్టాలు కూడా మన ద్వారానే వస్తాయి ఆ తండ్రికి. మనం తెలుసో తెలియకో చేసిన పాపకర్మల కారణంగా మనం అనుభవించాల్సినటువంటి కష్టాలన్నీ ఆ తండ్రి తన భుజాల మీద వేసుకుని కష్టపడుతూ ఉంటారు. ఎప్పుడైతే మనం సంతోషంగా ఉండటం ఆ తండ్రి చూస్తారో ఆ కష్టాలన్నీ మర్చిపోతారని చెబుతూ ఉన్నారు. అదే నా మాటల్లోని ఉద్దేశం అండి. అయితే మనం ఎప్పుడు సంతోషంగా ఉంటామో మనతో పాటు మన కుటుంబం సంతోషంగా ఉంటుంది. మన కుటుంబం ఎప్పుడు సంతోషంగా ఉంటుందో మన ఆనందాన్ని చూసి ఆ తండ్రి కూడా సంతోషిస్తాడు. ప్రతిరోజు తన బిడ్డలకు సందేశాలు అందించడంలో బాబాగారి ఉద్దేశం కూడా ఇదే కదండి. వాళ్ళు వాళ్ళ జీవితాన్ని మార్చుకోవాలి, సరైన దారిలో నడవాలి, వాళ్ళకున్న పాపకర్మలన్నీ కూడా పోగొట్టుకుని ఒక మంచి జీవితాన్ని వాళ్ళు పొందాలనే బాబాగారు ప్రతిరోజు సందేశాన్ని పంపుతూ ఉంటారు. మరి దానికి ఒక అర్థం ఉండాలి కదా. మనం విని ఆ తండ్రి మాటలతో ఆ తండ్రి బాటలో నడిస్తేనే కదా ఆ తండ్రి ఈ సందేశాలు ఇవ్వ ఇవ్వడానికి కూడా ఒక అర్థం ఉంటుంది. మరి విని వదిలేయటానికి బాబాగారు చెప్పడానికి కానీ మనం వినడానికి కానీ అసలు అవసరమే లేదండి. పాటించనప్పుడు వినాల్సిన అవసరం లేదు. కొద్దో గొప్ప మొత్తం పాటించకపోయినా బాబాగారు చెప్పినటువంటి వాటిల్లో కొన్ని మంచి లక్షణాల్లో కొన్నైనా పాటించాలి. అప్పుడే ఆ తండ్రి ఇచ్చినటువంటి ఈ సందేశాలకు విలువ. అర్థమైందా అండి? అయితే మనందరం కూడా ఈరోజు తన బిడ్డల కోసం బాబాగారు ఏం చెప్తున్నారో ఆ సందేశాన్ని పూర్తిగా విని మనకు ఎదురుగా ఎటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని బాబాగారు ఉంచారో దానిని అందిపుచ్చుకొని బాబాగారు చెప్పినట్టుగానే మనం ఒక ఉన్నత స్థానానికి ఎదగటానికి ప్రయత్నిద్దాం. అయితే బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, నీ బాబా చెప్పేది ఒకసారి శ్రద్ధగా విను. నీ కష్టాలన్నీ మార్చి నీకు ఇష్టాలను చేస్తానమ్మా అవి. అర్థమైందా? ఎన్నో కష్టాలతో సతమతమవుతున్న నువ్వు నీ ముందు వచ్చే అవకాశాలను కూడా గమనించటం లేదు బిడ్డ.
ఆ కన్నీటి కళ్ళను ఒక్కసారి తుడుచుకొని చూడమ్మా. నీకోసం ఎంత అద్భుతమైనటువంటి అవకాశం ఎదురు చూస్తుందో చూడమ్మా. వెంటనే దానిని అందిపుచ్చుకో. పరధ్యానంగా ఉండకు, దానిని పోగొట్టుకోకు తల్లి. మళ్ళీ అవకాశాలు రావడానికి చాలా సమయం పడుతుంది. ఒక్కసారి నేను చెప్పేది పూర్తిగా వినమ్మా. చూడు తల్లి, ఒక్కసారైనా ఇది నువ్వు వినాల్సిందే. ఎందుకంటే నీ కష్టాలు తీర్చుకోవడానికి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం. నీకు పట్టరాని ఆనందాన్ని కలిగించే వార్త నేను చెబుతాను ఇప్పుడు. కాస్త శ్రద్ధగా విను. చూడు తల్లి, నీ కోపాన్ని తగ్గించుకుని నీ బాబా చెప్పే మాటలపైన శ్రద్ధ ఉంచి పూర్తిగా విన్నావంటే అవకాశాన్ని నువ్వే అందిపుచ్చుకుంటావు. నువ్వు చాలా తెలివిగలదానివి. ఏ సమస్యనైనా నువ్వే పరిష్కరించుకోగలవు. కానీ నీ ముందున్న ఈ చిన్న కష్టానికే నువ్వు సతమతమైపోతూ ఉన్నావు. ఎందుకంటే ఇది నీ జీవితంలో చాలా సున్నితమైనటువంటి విషయం. అందుకే అంత బాధపడుతూ ఉన్నావు. ఇక నీకు వేరే మార్గమే కనిపించడం లేదు కదా. అందుకే నీ కన్నీటి కళ్ళతో ఏదీ కూడా చూడలేకపోతూ ఉన్నావు. అంతా కూడా చాలా మసకగా కనిపిస్తూ ఉంది కదా తల్లి. కానీ నువ్వేం భయపడాల్సిన పని లేదమ్మా, నేనున్నాను కదా. నువ్వు ఊహించినట్టు ఇక్కడ ఏమీ జరగదు. అంతా నీకు అనుకూలంగానే జరగబోతోంది. ఒక్కసారి నేను చెప్పేది విను బిడ్డా. ఆనందం అనేది అన్నింటినీ మరిపిస్తుంది. అనుభవం, సవాలు, పోటీలు ఇవే నువ్వేంటో నీ తెలివితేటలేంటో అన్నీ కూడా బయట పెడతాయమ్మా. కాబట్టి ఆ పోటీలను సవాలుగా తీసుకొని పోరాడితే నువ్వు ఎంతో బుద్ధిశాలివని అర్థం. నువ్వు ఎత్తుకు ఎదగాలి అని అనుకున్నప్పుడు ఎన్ని అవమానాలు, అడ్డంకులు ఎదురైనా పట్టించుకోకుండా నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి. గుర్తుపెట్టుకో బిడ్డా, నీకు సమయానికి అవసరమైనది నిన్ను తప్పకుండా చేరుతుంది. నేను సరిగ్గా ఆ సమయానికి అన్నీ నీకు అందజేస్తాను. నీకు అని రాసి పెట్టి ఉన్నది కేవలం నీకు మాత్రమే. అది అది ఇక ఎవరు సొత్తు కాదమ్మా. ఎవ్వరూ కూడా దానిని అందుకోలేరు. నీది కానిది నువ్వు ఎంత ప్రయత్నించినా నీకు దక్కదని గుర్తించుకో. కానీ నీకు దేవుడు ఇవ్వాలి అని అనుకున్నది మాత్రం ఎవ్వరు ఆపినా ఆగదు. ఎన్ని అడ్డంకులున్నా సరే అవన్నీ దాటుకొని నీ దగ్గరకు వచ్చేస్తుంది. అవును తల్లి, అది అసలు నాకు వస్తుందా రాదా అని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయకు. నేను నీతోనే ఉంటాను బిడ్డ. నమ్మకంతో ముందుకు వెళ్ళు. నేను నీ పనులన్నీ జరిపిస్తాను.
నన్ను నమ్మిన వెంటనే నువ్వు ఎంత కింద ఉన్నా సరే, లోతులో కూరుకుపోయి ఉన్నా సరే, నిన్ను ఎత్తులో నిలబెడతాను. అలాంటి అవకాశాన్ని నీకు కల్పిస్తాను. కాస్త నీ కన్నీటి కళ్ళను తుడిచి చూడు, నీకే అర్థమవుతుంది. ఏదైనా సరే సాధించే సామర్థ్యం నీలో ఉంది. దేనినైనా జయించే శక్తి నీకు ఉంది. నీ బాబా అనే ధైర్యం నీతో ఉందమ్మా. నీ కష్టాలన్నీ తీయని తేనెలాగా మారబోతున్నాయి బిడ్డ. నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా తల్లి, ఒకరిపై ఆధారపడకని. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు నువ్వే ధైర్యం కావాలి, నీకు నువ్వే బలం అవ్వాలి. నువ్వు ఏం చేయాలి అన్నది నేను చెబుతూనే ఉన్నాను కదా. కానీ తల్లి నువ్వే పట్టించుకోవడం లేదు. ఒక్క విషయం తెలుసుకో, ఈ జీవితం అనే ప్రయాణంలో నువ్వు ఒంటరిగానే ప్రయాణం చేయాలి. గెలుపు వచ్చే వరకు ప్రయత్నించాలి. ఏదీ కూడా తనంతట తానుగా నీకు దగ్గరకు రాదు కదా. ఎప్పుడైతే నువ్వు ప్రయత్నిస్తూ ఉంటావో అప్పుడే విజయం నీ సొంతమవుతుంది. ఈ కలికాలంలో ఎటు చూసినా సరే, ఏం చేసినా మోసాలు, మోసం చేసే మనుషులే నీ చుట్టూ కూడా ఉన్నారు బిడ్డ. అలాంటి వారిని చూసి వెనకడుగు వేయకు. నీ పక్క బలంగా నేనుంటానమ్మా. కారణం లేకుండా ఇక్కడ ఏదీ జరగదని తెలుసుకో. నీకు నేను ఏమిచ్చినా సరే కాదు అని అనకుండా ఆనందంగా స్వీకరించు. అప్పుడే విజయం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. దొరికిన దానితో తృప్తిపడు, మనసారా దానిని స్వీకరించు. ఇలా చేస్తే భగవంతుని ఆశీర్వాదం నీకు దొరుకుతుంది బిడ్డ. ఆ క్షణం నువ్వు కోరినవన్నీ ఆ భగవంతుడు నీకు అందిస్తాడు. కష్టాలను ఇష్టాలుగా మార్చుకుంటే నీకు కావలసిన ఇష్టాలను ఆ భగవంతుడే నీకు అందిస్తాడు. అర్థమైందా? కాబట్టి ఏం జరిగినా అంతా మంచికే అని అనుకో. నమ్మకంతో ఉండు. కష్టాల వెనుక పట్టరాని ఆనందం వస్తుందని తెలుసుకో తల్లి. ఇది అక్షర సత్యం. మంచి మనసుతో ఉన్నవారికి అంతా మంచే జరుగుతుంది. కాబట్టి అందరికీ సహాయం చేస్తూ ఉండమ్మా. నీకు చేతనైనంత సహాయం చేయి, అన్నీ నీకు అనుకూలంగా మారిపోతాయి.
మంచి మనసున్న నీకు ఎప్పుడూ మంచే జరుగుతుంది బిడ్డ. అసలు నేను నీకు చెడు జరగనిస్తానా చెప్పు? నమ్మకంతో ఎదురు చూడు, నీకైనా మంచి నిన్ను చేరుతుంది. నీ కష్టాలు తీరి నీ ఇష్టాలు నెరవేరుతాయి. ఇవన్నీ జరగాలంటే నమ్మకంతో ఉండాలి తల్లి, అప్పుడే అంత శుభం జరగగలదు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు మనకి ఇవ్వాల్సినటువంటి ఆ గొప్ప అదృష్టాన్ని బాబాగారి స్వయంగా మన కోసం తీసుకొచ్చారు. బాబాగారు ఒక చక్కటి అవకాశాన్ని తన బిడ్డలకు ప్రసాదిస్తారటండి. కానీ బాబాగారి ఈ సందేశం చెప్పడంలో అర్థమేంటో తెలుసా? ఇచ్చిన అవకాశం చిన్నదైనా సరే పెద్దదైనా సరే కాదనకుండా స్వీకరించమని బాబాగారు అంటున్నారు. అది ఎక్కడ మనం వద్దంటామో, ఎక్కడ మనం కాలదన్నుకుంటామో, మన పరిణితిని లేదంటే మన ఎదుగుదలను మనమే చేతులారా నాశనం చేసుకుంటామేమో అని బాబాగారు ముందుగా ఈ సందేశం చెబుతూ ఉన్నారు. వచ్చిన అవకాశం చిన్నదైనా సరే దాంతోనే నువ్వు ఎదగబోతున్నావు తల్లి, వెంటనే దానిని అందిపుచ్చుకో, దానిని కాలదన్నుకోకు అని బాబాగారు అంటూ ఉన్నారండి. దయచేసి మీరు ఏ పని తలపెట్టినా అందులో ఒక చిన్న అవకాశం వచ్చినా సరే వెంటనే దానిని స్వీకరించండి. నాకు ఇది వద్దు, పెద్ద అవకాశం కావాలి, నేను దానికోసం ఎదురు చూస్తానని మాత్రం అనొద్దు. ఒక అవకాశాన్ని వినియోగించుకుని దాని ద్వారా మరొక అవకాశానికి ప్రయత్నించండి, కానీ చేతులారా ఆ అవకాశాన్ని చేజార్చుకోవద్దని బాబాగారు చెప్తున్నారండి. అది ఎంత చిన్న అవకాశమైనా సరే దానిని అందిపుచ్చుకోమని చెబుతూ ఉన్నారు. ఎప్పుడైతే మీరు ఈ అవకాశాన్ని అందుకుంటారో ఆ రోజు నుంచి అంచెలంచెలుగా మీరు ఎదుగుతారని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఇక మీకు వెనకడుగు వేయడమే ఉండదు. ఎక్కడ చూసినా సరే, ఏ పని తలపెట్టినా సరే, ఏ పనిని ప్రారంభించినా సరే అందులో తప్పకుండా మీరు విజయం సాధిస్తూ వెళ్తారు. అందరినీ ఆశ్చర్యపోయేలా చేస్తారు. మీతో పాటు మీ కుటుంబం కూడా ఎంతో సంతోషంగా ఉంటుందమ్మా. వచ్చిన అవకాశాన్ని వదులుకోవద్దు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఏ ఒక్క బిడ్డ, ఏ బిడ్డకైనా సరే మీరు దేనికోసమైనా ఎదురు చూస్తూ ఉంటే అది ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, లేదంటే మీరు తలపెట్టబోయేటువంటి పని కానివ్వండి, ఏదైనా సరే అందులో వచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాలని బాబాగారు అంటూ ఉన్నారు. ఎవరూ కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి. అది మనకు మన మన దృష్టిలో చాలా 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 చిన్న అవకాశం అయి ఉండొచ్చు, కానీ దయచేసి దాన్ని వదులుకోవద్దు. బాబాగారి బిడ్డలైన ప్రతి ఒక్కరికి కూడా ఈ అవకాశాలన్నీ అందాలని, వారు ఆ అవకాశాలతో అంచెలంచెలుగా పెద్ద ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.